హాయ్ అండి, నేను మీ అరుణ. ఈరోజు ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో చూసే ముందు ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే ఏంటి ఎలా తయారు చేయాలనేది పర్ఫెక్ట్గా మీకు అర్థమవుతుంది. నేనైతే బాగా పండిన పెద్ద బొప్పాయిని తీసుకున్నాను. పీలర్తో చెక్కు తీసి ఇలా గుజ్జు తీసి పక్కకు పెట్టుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు బొప్పాయి గుజ్జు, డ్రై ఫ్రూట్స్, ఇలాచి, నెయ్యి, షుగరు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోవాలండి. ఈ ప్యాను వేడయ్యాక 50 గ్రామ్స్ నెయ్యి తీసుకోవాలి. ఈ నెయ్యి ఇందులో వేసుకొని నెయ్యి కరిగేలోపు మనము గుజ్జు తీసి పెట్టాం కదండి, బొప్పాయి గుజ్జు అక్కడక్కడ కొన్ని పీసెస్ అనేటివి ముక్కలుగా ఉండిపోతాయి కదా, వాటిని ఇలా స్మాష్ చేసుకోవడం వల్ల అన్నీ దంగిపోతాయి, మెత్తగా అవుతుంది, పేస్ట్ లాగా వస్తుందండి. ఇలా పేస్ట్ లాగా వచ్చిన దాన్ని మనము ప్యాన్లో వేసుకొని కలుపుకోవాలండి. స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెము మీడియంలో పెట్టుకోవాలి, అటు హైలో కాకుండా సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. ఈ బొప్పాయి ముక్కలుగా కట్ చేసి ఇస్తే పిల్లలు ఇష్టపడరండి, చాలామంది తినరు. ఇలా చేసి ఇచ్చినట్టయితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. హల్వాగా చేసి ఇచ్చినట్టయితుంటే ఎవరైనా ఇష్టంగా తింటారు, ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఉడకనిద్దామండి బొప్పాయిని. నేను పక్కకు ఇంకో స్టవ్ మీద వేరే కడాయి పెట్టుకొని ఇందులో నెయ్యి వేసుకున్నాను. ఇందులోనే డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ మీకు అవైలబుల్గా ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు. నేనైతే కిస్మిస్, బాదం, చిరంజీవి వేసుకున్నానండి. మీ ఇష్టం అండి, ఏవైనా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. ఇలా మొత్తము ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు పక్కకున్న మనము స్టవ్ మీద పెట్టాం కదండి ఈ బొప్పాయి గుజ్జును మరొక మూత తీసి ఇలా కలుపుతూ ఉండాలండి. ఈ బొప్పాయి వల్ల మనకు చాలా లాభాలండి. డెంగ్యూ వచ్చినప్పుడు బొప్పాయి తింటే మనకు చాలా మంచిదండి, ఆరోగ్యానికి కూడా. కిడ్నీలో స్టోన్స్ వచ్చిన వాళ్ళు కూడా తీసుకోవచ్చు బొప్పాయిని. దీంట్లో ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. ఇలా అప్పుడప్పుడు మూత తీస్తూ కలుపుతూ ఉండాలండి. బొప్పాయి గుజ్జు అనేది దగ్గర పడిందండి. హల్వా చేయడానికి మనకు ఇలా ప్యాను అంటకుండా ఉన్నప్పుడు ఇందులో మనము కొంచెము షుగర్ వేసుకోవాలి. షుగర్ అంటే నేను 1 కప్పు వేసుకున్నాను, తగినంత షుగర్ వేసుకోవాలండి. ఇదైతే చాలా స్వీట్గా ఉందండి బొప్పాయి, అందుకని నేను షుగర్ తక్కువ వేసుకున్నాను. స్వీట్ కొంచెము తక్కువ ఉన్నట్లయితే షుగర్ ఎక్కువ చేసుకొని టేస్ట్ చూసి కూడా వేసుకోవచ్చండి, పర్వాలేదు. ఇప్పుడు మనము ఇలాచిని కూడా రోట్లో వేసి దంచుకుందామండి. ఇలా అప్పటిదప్పుడు దంచి వేసినట్టయితే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. పొట్టుతో సహా వేసుకుంటున్నాను నేనైతే. కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. బొప్పాయి మొత్తము ఇలా ఉడికిపోయి హల్వా అనేది మనకు రెడీ అవుతుంది. ప్యాన్ కంటకుండా ఉన్నప్పుడు మనకు హల్వా పర్ఫెక్ట్గా ఉడికిందని అర్థం అండి. ఈ టైంలో మనము ఇలాచి పౌడర్ను కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా మరొకసారి కలుపుకొని పైనుంచి మనము డ్రై ఫ్రూట్స్ను వేసుకోవాలండి. అంతేనండి, బొప్పాయి హల్వా అనేది రెడీ అయిపోయిందండి. ఈ హల్వా మీకు కూడా నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియజేయండి. Thank you.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన papaya halwa. ఈ హల్వా మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పేసేయండి. Please do like, share and subscribe. Thank you for watching.